హాయ్ అండి, welcome to my channel. నేను మీ Nellore Kodall pilla. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తున్నట్లయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి ప్లీజ్. అలాగే లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఈరోజు వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అండి. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసరికి నేను ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుతున్నానండి మంచి సువాసన కోసం. కొద్దిగా జవాది పౌడర్, పచ్చకర్పూరం, రోజ్ వాటర్ అయితే నేను పసుపు నీళ్ళలో యాడ్ చేసి ఇల్లంతా చల్లుతానండి. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇల్లంతా మాప్ పెట్టేస్తాను. ఇంకా రిషి లేకముందే నేను నార్మల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఇప్పుడైతే నాకు చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా రిషిని స్కూల్కి పంపించాక నేను పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా నేను స్వామి అమ్మవార్లకి ఇద్దరికి తులసిమాల అయితే సమర్పించేశాను. సాటర్డే పూజ కోసం నేను ఫ్రైడే ఈవినింగే ఏం కావాలన్నా తెప్పించుకుంటానండి. ఏంటంటే ఇంకా తులసిమాల అవి ఉదయాన్నే తెచ్చుకోవాలంటే కొంచెం లేట్ అయిపోతుంది, అందువల్ల నేను ముందు రోజే తెప్పించుకుంటాను. ఎలాగో మా వారు ఇంకా అడక్క ముందే తీసుకొచ్చేస్తారు. స్వామి అమ్మవార్లు ఇద్దరికి పెట్టాను. తర్వాత ఇంకా శ్రీరామ్ పట్టాభిషేకం స్వామివారు ఉన్నారు కదా, స్వామివారికి కూడా పెట్టాను. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఎక్కువగా తీసుకొస్తే సాయిబాబాకు కూడా వేస్తానండి. నార్మల్గా మ్యారేజ్కి ముందు నాకు బాబా అంటే చాలా ఇష్టం, అదేందో తెలీదు. ఇంకా మ్యారేజ్ అయ్యాక వన్స్ వెంకటేశ్వర స్వామికి నేను 7 శనివారాలు వ్రతం చేశానండి. అప్పటి నుంచి ఎందుకో తెలీదు స్వామివారి మీద అమితమైన ప్రేమ కలిగిందండి నాకు, అసలు చెప్పలేను, అసలు ఎందుకో తెలీదు. ఇంకా అప్పటి నుంచి నేను ఆ వ్రతం చేసినప్పటి నుంచి ఎవ్రీ సాటర్డే పిండి దీపం అయితే కంపల్సరీ పెడతాను. ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను సామాన్ అంతా నేను థర్స్డే ఈవినింగే క్లీన్ చేసుకుంటానండి. షార్ట్ వీడియోస్లో చాలా వరకు చెప్పుంటాను నేను. థర్స్డే ఈవినింగే ఇంకా పూజకు కావాల్సినవన్నీ నేను క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఎస్పెషల్లీ సాటర్డే కావాలంటే ఇంకా శంకుచక్ర దీపాలు అలాంటివి ఇంకా ఆ రోజు అంటే సాటర్డే మార్నింగే క్లీన్ చేసుకుంటాను. ఫ్రైడే ఈవినింగ్ క్లీన్ చేసుకోవడానికి మంచిది కాదు కదా, సాటర్డే మార్నింగ్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ప్రతి సాటర్డే ఇంకా నేను పిండి దీపం పెట్టుకుంటాను కాబట్టి ఏకహారతితో చేసుకుంటానండి. ప్రతి సాటర్డే ఇంకా నేను శంకుచక్ర దీపాలు కంపల్సరీ యూస్ చేస్తానండి. నా దగ్గర ఇంకా టాటా ఇస్ దీపాలు ఉన్నాయి కదా, ఆ తాబేలు దీపాలు అవి కూడా ఉన్నాయి. ఎక్కువ ఏదైనా స్పెషల్ అకేషన్స్ అలా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ చాలా దీపాలు పెట్టుకుంటాను నేను. 7 7 పెట్టుకోవచ్చు, 5 పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకో దీపాలు ఎక్కువ పెట్టుకున్న ఆ వెలుగులో చూడండి అసలు స్వామి అమ్మవార్లు ఎంత బాగున్నారో. స్వామివారి అలంకార ప్రియులు కదా, అసలు నిజంగా ఎంత మనం ఫ్లవర్స్ పెట్టినా ఎన్ని ఆభరణాలు వేసినా ఆ స్వామివారికి తక్కువేనండి. అంటే మనం ఆభరణాలు వేస్తామని కాదు, మనం ఇచ్చేది ఆ ఫ్లవర్సేనండి. అందుకని సాటర్డే వస్తుందంటే చాలా ఫ్లవర్స్ తెప్పించుకుంటాను నేను. అది కాక మా గార్డెన్లో పూసిన ఫ్లవర్స్ కూడా నేను మొత్తం పెడతానండి. ఇక్కడ గమనించారా, 2 గ్లాసుల్లో నేను స్వామివారి తిరునామాలు వేసుకొని తులసి చెట్లలాగా పెట్టుకున్నాను. ఎందుకు తులసి వనంలో వెంకటేశ్వర స్వామిని చూడాలి అన్నట్లుగా అనిపించి అలా పెట్టుకున్నానండి. చాలా బాగుంది కదా, చాలా బాగుండేది కాదు, ఎందుకో మనసుకు అలా అనిపించింది ఈసారి, అందుకని అలా ట్రై చేశానండి. చూడండి వెలుగులో స్వామివారు ఎంత బాగున్నారో అసలు.
నార్మల్గా వెంకటేశ్వర స్వామికి ఎడమ చేయి ఎందుకో కొద్దిగా వంపుగా ఉంటుందని చాలామంది అనుకుంటారు కదా, అది ఎందుకో ఈరోజు మనం తెలుసుకుందామా. ఏ దేవుడి విగ్రహం అయినా అభయహస్తంతో ఉంటారు, కానీ వెంకటేశ్వర స్వామి చెయ్యి ఎడమ చెయ్యి ఎందుకు వంపుగా ఉంటుంది అని చాలా మందికి డౌట్ ఉంది. మీలాగే నాకు కూడా చాలాసార్లు డౌట్ వచ్చిందండి. నార్మల్గా చాలా విగ్రహాలు శిల్పి చెక్కుతారు, దాంట్లో పొరపాటేమీ లేదు. కానీ స్వామివారి విగ్రహము ఎవరూ చెక్కలేదు, అది స్వయంభుగా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామినే ఇక్కడ కొలువై ఉన్నారు. కానీ ఎడమ చేయి ఎందుకు ఇలా ఉంది అంటే, నార్మల్గా ఎడమ చేయి అంట కటిహస్త అని పిలుస్తారంట ఎడమ చేతిని. అది సంస్కృతంలో
కటి అంటే నడుము నుండి తొడ మధ్య భాగాన్ని కటి అంటారు. అందుకని ఎడమ చేయి కఠిన స్థానాన్ని చూపిస్తుంది కాబట్టి మనకి ఏదైనా సమస్యలు మనం స్వామివారికి చెప్పినప్పుడు అది బాధని కఠినంగా అణిచివేసేసి సంతోషంగా కుడి చేత్తో దీవెనిస్తారంట. అంటే నేను చూసిన ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసింది, మీకు చెప్తున్నాను. ఇందులో తప్పేదైనా ఉంటే నన్ను మన్నించండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అగర్బత్తి ఇంకా సాంబ్రాణి స్టిక్ అయితే వెలిగించేశాను. ఇంకా మంచి సువాసన వస్తుంది మనం పూజ కంప్లీట్ అయ్యే అంతవరకు. ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటున్నాను. ఏంటో అసలు ప్రతి ఫ్రైడే కానీ సాటర్డే కానీ ఇలాగ చేసుకుంటే మనసు చాలా ఆనందంగా ఉంటుందండి. మనము కుంకుమ పూజ చేసుకోవడం వల్ల సౌభాగ్యాన్ని ఇస్తుందంట అమ్మ. అందుకని అంతకంటే ఏం కావాలి చెప్పండి మన ఆడవాళ్ళకి. మన పిల్లలు మన భర్త బాగుంటేనే కదా మనం బాగుంటాము. మనం ఎన్ని పూజలు చేసుకున్నా, ఏ నోములు చేసుకున్నా, ఏ వ్రతాలు చేసుకున్నా వాళ్ళ కోసమే కదండి. అందుకే నాకు పూజ చేసుకునేటప్పుడు వచ్చే అంత ఆనందం ఇంకెందులో ఉండదండి. మన ఆడవాళ్ళకి ఎక్కువగా వంటగది కానీ పూజ గది కానీ వాటిలోనే ఎక్కువగా ఉంటాం కదా. పూజ గదిలో అయితే ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఇంకా మనకి ఇష్టదైవానికి చెప్పుకుంటాము, మన బాధ కొంచెం అనేది తీరుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేను కుంకుమ పూజ అయితే కంప్లీట్ చేసుకొని గోవిందనామాలు స్టార్ట్ చేశానండి. గోవిందనామాలు నార్మల్గా అయితే తులసి చెట్ల ఆకులు ఉంటాయి కదా, ఆ వాటితో చేసుకుంటాను. ఈరోజు వచ్చేసరికి ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయండి. ఈ ఫ్లవర్స్ కానీ అవి రెండు తులసి ఆకులు రెండు మిక్స్ చేసుకొని గోవిందనామాలు చదువుకుంటున్నాను. చెట్లకి ఎలాగో చాలా ఫ్లవర్స్ పూస్తున్నాయండి, ఈ మధ్య కస్తూరి పూలు పూస్తున్నాయి. ఇంకా అవైతే అవి కూడా ఎందుకు వదలడం అని చెప్పేసి ఒక్కొక్క ఫ్లవర్తో మనము అష్టోత్తరం కానీ ఇలాగా గోవిందనామం చదువుకోవచ్చు కదా అని చెప్పేసి మొత్తం అయితే ఇంకా కట్ చేసుకొని తీసుకొచ్చాను.
గోవిందనామాలు చదువుకునేటప్పుడు నేను ఫోన్లో పెట్టుకుంటానండి పక్క. నేను ఆ ఫోన్లో పెట్టుకోవడం వల్ల అది ప్లే అవుతూ ఉంటే మన మనసుకి చాలా హాయిగా ఉంటుంది. అలాగే చదువుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను అంటే నార్మల్గా ప్రతి గోవిందనామానికి తులసి దళం కావాలి కదా, అలా లేకపోతే నేను నార్మల్గా ఒక హ్యాండ్ అనేది కొద్దిగా ఫ్లవర్స్ మీద అలాగే పెట్టేసి లాస్ట్లో ఇంకా మొత్తం ఒకేసారి వేస్తాను. లేదంటే ఎక్కువగా తులసి దళాలు ఫ్లవర్స్ ఎక్కువగా కానీ ఉన్నాయంటే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి లాగా పెట్టేసి గోవిందనామాలు కంప్లీట్ చేసుకుంటానండి. ఇక్కడ వచ్చేసి గోవిందనామాలు కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా అవి అయిపోయాక ఇంకా నేనైతే టెంకాయ కొట్టుకుంటున్నాను స్వామి అమ్మవార్లు ఇద్దరికి. ఎవ్రీ సాటర్డే కంపల్సరీ టెంకాయ కొట్టుకుంటాను.
స్వామి అమ్మవార్లు ఇద్దరికి టెంకాయ చూపించేసి నేనైతే ఇంకా టెంకాయ కొట్టుకుంటున్నానండి. అదేంటో తెలీదు, ఇంకా ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టి కొట్టుకుంటే చక్కగా పగులుతుంది అని ఒక నమ్మకం. అంటే అలా పెట్టుకున్నాక మనకు కానీ చక్కగా పగిలిందంటే స్వామివారు నిజంగా నాకు నా మీద దయ చూపిస్తాడు అని చెప్పేసి నేను అనుకుంటానండి. అంటే కొద్దిగా గొప్ప మనం మరీ ఏం కోరికలు ఏం కోరుకోం కదా, మన పిల్లలు, మన భర్త, మన అత్త మామలు కానీ అమ్మ నాన్నలు కానీ ఎవరైనా అందరూ బాగుండాలనే కదా కోరుకుంటాము. ఇంకంతకంటే ఏముంటాయి మన దగ్గర ఆశలు. ఇంకా అలాగా పెట్టేసి నేనైతే టెంకాయ అయితే కొట్టేసుకున్నానండి. నా టెంకాయ ఎలా పగిలిందో ఒకసారి మీరే చూడండి.
చాలా చక్కగా పగిలిందండి. నాకైతే మనసు చాలా ఆనందంగా ఉంది. ఇది చాలా పచ్చికాయ అండి, చిన్న లేతకాయ. నార్మల్గా ఇలా లేతకాయలు అస్సలు పగలవు. నిజంగా ఆ స్వామివారు నాకు వరం ఇచ్చినట్లు నేనైతే భావిస్తున్నాను. ఏంటో అంటే నేను వరాలేం పెద్దగా ఏం కోరుకోనండి, అందరూ బాగుండాలనే కోరుకుంటాను. నాతో పాటు ఇంక నుండి నా సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇక్కడైతే ఇంకా ఫైనల్గా అయితే టెంకాయ కొట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను ఇంకా వినాయకుడికి హారతి ఇస్తాను. ఇంకా వినాయకుడి దగ్గర ఇంకా మామూలుగా ఆయన శ్లోకం చదువుకుంటాను, ఇంకా సరస్వతీదేవికి శ్లోకం చదువుకుంటాను. అలాగే ఇంకా నేను రిషి కోసము దక్షిణామూర్తి పటం తెచ్చుకున్నానండి. ఆయనకు కూడా ఇంకా నేను నార్మల్గా అంటే మనకి పెద్దగా శ్లోకాలు ఏమి రావు, నార్మల్గా దక్షిణామూర్తి నమః అని చెప్పుకుంటూ చెప్పుకొని ఇంకా రిషి చేత రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు వీలు పడితే త్వరగా పూజ కంప్లీట్ అయితే మాత్రం దీపం పెట్టిస్తాను, లేదంటే నేనే పెట్టుకుంటానండి. కానీ స్నానం చేసినా చేయకపోయినా రిషి చేత దండం పెట్టించి పంపిస్తాను. ఏంటో కాసేపు ఆ దక్షిణామూర్తిని చూస్తే కాసేపు అయినా పిల్లలకి కొద్దిగా తెలివి వస్తుందని చెప్పి నేను చాలా దగ్గర విన్నాను, వీడియోస్లో కూడా చూశాను. కొంతమంది పూజారులు కూడా చెప్పారండి, ఇలాగ దక్షిణామూర్తి దగ్గర పిల్లల్ని ఒక 5 మినిట్స్ కానీ అలా నిలబెట్టారంటే, మరీ నిలబడలేదంటే ఒక 1 మినిట్ అయినా ఆయన ఫేస్ కానీ చూపించి కానీ మనం స్కూల్కి పంపించామంటే కొంచెం పిల్లలు మాట వింటారంట, అది కాక కొద్దిగా తెలివి పెరుగుతుంది అని చెప్పేసి నమ్మకం అంటే అంటుంటారు. నా నమ్మకం అయితే అలాగే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను వినాయకుడి దగ్గర శ్లోకం చెంపించేసి ఇంకా నేను దక్షిణామూర్తిని కాసేపు చూపించి పంపిస్తాను. ఒక్కొక్కసారి మారం చేస్తాడు. ఇప్పుడిప్పుడైతే తనే వెళ్ళేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు రిషియే వెళ్ళి దండం పెట్టుకొని వెళ్తాడు, అమ్మ నేను చెప్తాను అని చెప్పేసి. నార్మల్గా గురు బ్రహ్మ గురు విష్ణు ఉంది కదా, ఆ శ్లోకం చెప్పేసి వెళ్తాడండి. ఇక్కడైతే ఇంకా నేను స్వామి అమ్మవార్లకి అందరి చిత్రపటాలకి ఇంకా నేనైతే హారతి ఇచ్చేసాను.
పూజా రూమ్ మాకు సపరేట్గా లేదండి, హాల్లో ఉంది. హాల్లో ఉండడం వల్ల ఒకవేళ ఎక్కువసేపు ఇక్కడ స్పెండ్ చేయాలన్నా కానీ పిల్లలు ఊరికే ఇక్కడ తిరుగుతూ ఉంటారు, ఏదైనా కలబెట్టేస్తూ ఉంటారు. మా రిషి ఇంట్లో ఉన్నాడంటే అస్సలు ఏమి పెట్టినా అక్కడ వచ్చి గంట కొడతాడు, ఆ ప్రసాదాన్ని తీసేస్తాడు, ఎలా అంటే అలా చేసేస్తాడండి. పాప కూడా కొంచెం సపరేట్గా కానీ ఉంటే పిల్లలు అక్కడికి మనకు అస్సలు ఇన్వాల్వ్ అవ్వరు కదా, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, మనసుకు కూడా హాయిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి నేను హారతి ఇచ్చేసాక మా లక్కీ పాపను పిలుస్తున్నాను. తను రాను అని చెప్పి కొద్దిగా బొంగమూతి పెట్టుకొని చెప్తుంది, అందుకే నాకు నవ్వు వచ్చేసింది. ఇంకా అత్తమ్మకి హారతి ఇచ్చాను, ఫైనల్లీ వచ్చేసిందిలేండి. అదైతే నేను వీడియో తీయలేదు.
మా లక్కీకి కూడా వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి. చిన్న వయసులో కూడా తనకి ఎందుకో తెలియదు అసలు. నార్మల్గా మేము గోవింద గోవింద అని చెప్పించడం వల్ల ఇష్టం వచ్చిందో తనకే వచ్చిందో అయితే నాకైతే తెలీదు. నార్మల్గా 5:36 ఆ టైంలో లేస్తుంది మా పాప. అలా లేచినప్పుడు ఫోన్ పెట్టిమని అడుగుతుంది. అంటే ఫోన్ అలవాటు చేయడం పెద్ద మంచిదేం కాదు, కానీ తనకి కొంచెం మా అత్తమ్మ బయటికి తీసుకెళ్ళి ఎక్కువ కొంచెం అల్లరి చేస్తుందని చెప్పి ఫోన్ పెట్టించడం మా అత్తమ్మే అలవాటు చేసిందండి. ఇక్కడ ఇంక నేను అడిగితే తను ఏం చేస్తుంది, ఎవరైనా పిల్లలు బొమ్మలు అడుగుతారు, కానీ మా పాప ఏంటంటే గోవిందనామాలు పెట్టించు అని అడుగుతుంది. అది పెట్టిస్తే హాఫ్ అన్ అవర్ పాటు అవే వింటుందండి. నిజంగా చెప్పాలంటే మనసు చాలా హాయిగా ఉంటుంది ఆ టైంలో. ఇంకా అలా పెట్టినప్పుడు మనకు పడుకోవాలని కూడా అనిపించదు, నిద్ర మత్తులో ఉంటాం. పాప ఆపేయన్నా కూడా అస్సలు ఆపేదండి. ఇక్కడ వచ్చేసరికి నేను గోవింద కోట అయితే రాస్తున్నానండి. ఎప్పటి నుంచో మా వారిని అడిగాను, ఇప్పుడు తెచ్చారు. ఒక్క సాటర్డే అయితే రాసానండి ఒక 1 పేపర్. ఇంకా పాప అయితే ఒకటే డిస్టర్బ్ చేస్తుంది. నేను అనుకున్నాను ఇది కూర్చుంటే ఒక 1 మంత్ లోపల కంప్లీట్ అయిపోతుంది అంటే, అదే పనిగా కాదండి, పూజ చేసేటప్పుడు కాసేపు కూర్చున్నా కూడా ఒక 1 మంత్లో కంప్లీట్ చేయొచ్చులే అనుకున్నాను. మా మరిది ఏంటొద్దున రాస్తున్నావని ఒకసారి అడిగాడు. నీకోసమే రాస్తున్నాను అని మా మరిదితో చెప్పానమాట నేను. అంటే తను అన్నాడు ఎందుకు అని అంటే, నీకు 25 బిలో ఉంది కదా, ఈ 25 బిలో ఉన్నప్పుడు ఇది కానీ రాసారంటే మనకి ఫ్రీ దర్శనం ఇస్తారు కదా అని చెప్పేసి నేను రాస్తున్నాను, నీకే ఇస్తాను ఈ బుక్ అని చెప్తే, అంత లేదు వదిన అక్కడ ఒప్పుకోరు అని చెప్పి మాట్లాడాడు అనమాట కాసేపు. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయాక మా పిల్లలు చూడండి ఎలా కొట్టుకుంటున్నారో. రిషి స్కూల్ నుంచి వచ్చాడంటే మా లక్కీ పాపకి భలే ఆనందం అండి, అసలు చెప్పలేని ఆనందం అసలు. చూడండి ఎలా కొట్టుకుంటున్నారో అసలు, ఒక్క నిమిషం కూడా పడదు ఇద్దరికి. అన్నయ్య వస్తే డ్యాన్స్. ఇక్కడ చూడండి మా పాప డ్యాన్స్ వేస్తుంది. ఒక సాంగ్ వచ్చింది కదా ఈ మధ్య, తాగుదాం మందు తాగుదాం అని, ఆ సాంగ్కి మా పాప భలే డ్యాన్స్ వేస్తుంది, సాంగ్ కూడా పాడుతుందండి. ఇంకా రిషి పాప బాగా ఎంజాయ్ చేశారు.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.